శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిధున రాశి వారికి September ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ నాలుగు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఈ వారం అంతా కూడా మిధున రాశి మీద శుభగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల వీరు చాలా వరకు మంచి కార్యక్రమాలు, పది మందికి ఉపయోగపడే కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా మీరు కూడా మంచి ఆలోచనలు, మంచి అలవాట్లతో ఈ వారం అంతా గడపడం జరుగుతూ ఉంటుంది. అలాగే తృతీయంలో శుక్రకేతువుల సంచారం వల్ల చాలా కాలంగా మీకు దూరంగా ఉంటున్నటువంటి మిత్రుల్ని కలుసుకునే అవకాశం ఉంది. అలాగే వారు కొన్ని మీకు ముఖ్యమైన సలహాలు ఇవ్వడం కానీ, అంటే మీరు వారికి కొన్ని ముఖ్యమైన సూచనలు ఇవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. ఏదైనా మీ ఎవరైతే చిరకాల మిత్రులైతే ఉన్నారో వారితో కలిసి కొన్ని రోజులు గడపడం, వారితో కలిసి ఏదైనా ఒక ప్రోగ్రాంలో కానీ ఏదైనా ఒక విహారయాత్రలో కానీ పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కొన్ని మంచి విషయాలు మీ మిత్రుల ద్వారా తెలుసుకుంటారు. అలాగే వృత్తిలో మార్పు కొరకు లేదంటే వృత్తిలో అభివృద్ధి కొరకు కొన్ని సలహాలు కూడా వారు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు ఉచ్చస్థానంలో ఉంటూ రవితో కలిసి ఉండడం వల్ల సాధారణంగా ఈ రాశి వారికి వారిలో ఉన్నటువంటి టాలెంట్కి, నైపుణ్యానికి చాలా మంచి గుర్తింపు వస్తుంది. ఏ విషయాన్నైనా చాలా సులభంగా పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా రాశ్యాధిపతి ఉచ్చులో ఉన్నప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతూ ఉంటుంది, అతని ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది, చూసిన వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్గా, చాలా ఇంప్రూవ్డ్గా, చాలా మెచ్యూర్గా కనబడుతూ ఉంటారు. అలాగే రవితో కలియడం వల్ల ఒక అధికార హోదా లాంటిది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే గృహంలో గృహానికి కావాల్సినటువంటి ఒక లగ్జరీ ఐటమ్స్ కానీ, అలాగే ఏదన్నా ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ఈ కంప్యూటర్లు వగైరా వగైరా లాంటివి సమకూర్చడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక ఆధునిక టెక్నాలజీతో ముందుకు వెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా రాశిలో ఉన్నటువంటి గురువు సప్తమాన్ని వీక్షించడం వల్ల సాంప్రదాయ వివాహం కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. అయితే ఐదులో ఉన్నటువంటి కేతు కొంత డిసప్పాయింట్మెంటు ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉంది. అంటే మీరు ఏదన్నా ఎఫ్ఐఆర్లో ఉన్నా, ప్రేమలో ఉన్నా, ఎవరినన్నా ఇష్టపడి పెళ్లి చేసుకుందాం అనుకున్నా అది సాధ్యమైనంత వరకు బ్రేకప్ అయ్యే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీ పెద్దవాళ్ళు కానీ మీరు కానీ సాంప్రదాయబద్ధంగా వివాహ ప్రయత్నాలు చేస్తుంటే అవి నూటికి నూరు పాళ్ళు జరిగే అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే ఒక భావం మీద గురువు యొక్క దృష్టి, శని యొక్క దృష్టి కలిసి పడినప్పుడు కంపల్సరీగా ఆ భావ ఫలితాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ రెండు గ్రహాలు కూడా సప్తమం మీద దృష్టి పెట్టడం వల్ల కంపల్సరీగా మీ యొక్క వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే వివాహపరంగా ఆల్రెడీ వివాహం అయిన ఉన్న వాళ్ళకి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవి చాలా వరకు పరిష్కారం అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ముఖ్యంగా దశమ స్థానంలో శని భగవానుడు ఎవరికైనా ఒక చిన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువగా ఈ మిధున రాశి వారికి ఈ దశమ స్థానం సహజ రాశి చక్రంలో మీనరాశి పన్నెండవ రాశి అవడం వల్ల సాధారణంగా వీళ్ళ ఉద్యోగ ప్రయత్నాలు వారు ఉన్న ప్రాంతంలో కాకుండా దూర ప్రాంతంలో ఉన్న విదేశంలో ప్రయత్నం చేస్తే చాలా సులభంగా మీకు మీ ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరుతూ ఉంటాయి. మీరు ఉన్న చోటే ప్రయత్నం చేస్తే మాత్రం అనుకున్న ఉద్యోగం రాకపోవడం జరుగుతూ ఉంటుంది. ఏదో చిన్న చితగా రావచ్చు తప్ప మీ యొక్క క్వాలిటీకి క్వాలిఫైయింగ్ తగ్గ ఉద్యోగం అయితే కంపల్సరీగా మీరు దూర ప్రాంతంలోనే ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రాశి వారికి ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి కానీ, ఉద్యోగంలో కొన్ని అనుకోని మార్పులు కానీ వచ్చే అవకాశం ఉంది. ఫర్ the same time కుజుడు లాభస్థానాన్ని వీక్షించడం వల్ల అనుకోకుండా స్థిరాస్తులు, భూములు కొనే ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. వాటిపైన ఆదాయం కూడా చాలా వరకు లభించే అవకాశం ఉంటుంది. మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలంగా మార్చాలి అనుకున్నప్పుడు ప్రతి గ్రహానికి కూడా ఒక దైవం అధిదేవతగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మనం ఆ గ్రహాలు ఇచ్చే సమస్యల నుంచి బయటపడాలంటే ఆ గ్రహానికి సంబంధించినటువంటి అధిదేవతని పూజ చేసుకోవడం వల్ల కానీ, స్తోత్రం చేయడం వల్ల కానీ, దానాల వల్ల కానీ మన సమస్యని మనం పరిష్కరించుకోవచ్చు. ముఖ్యంగా ఏ గ్రహం మనకి శుభ ఫలితాలు ఇవ్వాలన్నా కూడా సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. అందుకనే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి గోధుమలు గోవుకి పెట్టడం వల్ల సూర్య భగవానుడు అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే చంద్రగ్రహం అనుగ్రహం కావాలంటే తల్లిగారి యొక్క దీవెనలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఒక ఆలయంలో శుభ్రమైనటువంటి బియ్యాన్ని ఆ గుడిలో డొనేట్ చేయడం వల్ల, అంటే ఒక కేజీ రెండు కేజీలు కాకుండా సుమారు ఒక ఇరవై కేజీలు ఎవరికన్నా ఇవ్వడం వల్ల చంద్రగ్రహం అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు అధిదేవత అయినటువంటి పార్వతీ అమ్మవారిని ఆరాధించడం వల్ల, గౌరీదేవిని పూజించుకోవడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇక కుజగ్రహ అనుగ్రహం కావాలంటే సుబ్రహ్మణ్య స్వామిని పూజించవలసి ఉంటుంది. కందులు దానం చేయవలసి ఉంటుంది. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించి ఆరాధించడం వల్ల వివాహంలో ఉన్నటువంటి సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు తొలగే అవకాశం ఉంటుంది. ఇక విద్యా సంబంధించిన విషయాల్లో, వ్యాపార సంబంధించిన విషయాల్లో బుధగ్రహ అనుగ్రహం కోసం విష్ణుమూర్తిని పూజించవలసి ఉంటుంది. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల, విఘ్నేశ్వరుని గరికతో అర్చన చేయడం వల్ల కంప్లీట్గా బుధగ్రహ అనుగ్రహంతో విద్యార్థులు ఉన్నత స్థాయి ర్యాంకు సాధించవచ్చు. ఇక గురువు యొక్క అనుగ్రహం, అటు సంతానం కావాలన్నా ధనం కావాలన్నా గురుగ్రహ అనుగ్రహం కోసం దక్షిణామూర్తి అంటే శివుని యొక్క ఆరాధన చేయడం, శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయించడం వల్ల కంప్లీట్గా మీకు గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే లక్ష్మీ అమ్మవారిని పూజించడం, కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయడం, భార్యని తగు విధంగా గౌరవిస్తూ ఆవిడికి గౌరవప్రదంగా చూసుకోవడం వల్ల, అలాగే మీ యొక్క ఆడపడుచులను కానీ తల్లి అంటే ముఖ్యంగా స్త్రీలను గౌరవించడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. శుక్రగ్రహం అనుగ్రహం ఉంటేనే జాతకుడి జీవితంలో సుఖ సంతోషాలు పొందగలడు. కామన్గా శుక్రవారం రోజు అమ్మవారిని ఆరాధించడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇక శని భగవానుడి అనుగ్రహం కోసం శివుణ్ణి కంప్లీట్గా పూజ చేయవలసి ఉంది. నిడారంభరంగా చాలా సింపుల్ లైఫ్ జీవిస్తూ క్రమశిక్షణతో ఉంటూ ప్రతిరోజు శివారాధన వల్ల శనిగ్రహ అనుగ్రహంతో సాక్షాత్తు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు కూడా అయ్యే అవకాశం ఉంది. ఇక రాహుగ్రహ అనుగ్రహం కావాలంటే వ్యసనానికి దూరంగా ఉండవలసి ఉంటుంది. అమ్మవారిని, కనకదుర్గ అమ్మవారిని ఆరాధించడం వల్ల రాహుగ్రహ శాంతి కలుగుతుంది. ఇక కేతుగ్రహ అనుగ్రహం కోసం విఘ్నేశ్వరుడు పూజా విధానం ద్వారా చాలా ధార్మికమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం గడపడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఏదైనా గ్రహాలను సింపుల్గా మనకు మనమే నమ్మకంతో పూజించుకోవడం వల్ల జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగి జాతకుడికి సర్వసౌఖ్యాలు కలిగే అవకాశం ఉంది. స్వస్తి.